హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ అగ్రికల్చర్ ల్యాండ్ వచ్చేసి గుర్రాజుపాలెం ఊళ్ళో ఉంటుందండి. చూడండి, ఇది మొత్తం వచ్చేసి 5 ఎకరాల 50 సెంట్లు అనమాట. ఈ 5 ఎకరాల 50 సెంట్లు సేల్కి వచ్చింది. ఇది మిగిలింది, ఇదేమో బెండ తోట, ఇది మినుము వేశారు, అవి కొబ్బరి చెట్లు. ఓకే, ఇది ఊరికి ఆనుకొని ఉంటుంది చూడండి. కొంచెం ముందుకు వెళ్తే ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటుంది. ఇదంతా ఇళ్ళకి ఆనుకొని ఉన్నటువంటి పొలం. మొత్తం 5 ఎకరాల 50 సెంట్లు. దీని రేట్ వచ్చేసి ఎకరం వచ్చేసి 55 లక్షలు ఫైనల్ అండి. చూడొచ్చు, ఇది మన ఇబ్రహీంపట్నానికి 18 కిలోమీటర్లు వస్తుంది. హైవేకి జస్ట్ ఒక 500 మీటర్స్ ఉంటుంది. రాజధానికి 18 కిలోమీటర్లు వస్తుంది. రాజధాని అంటే ఇబ్రహీంపట్నం నుంచి కౌంటింగ్ చేస్తున్నాం, అక్కడ నుంచే మీకు 18 కిలోమీటర్లు వస్తుంది అనమాట. చూడండి, అటువైపు ఫామ్ ల్యాండ్ ఉంది, ఏ క్లాస్ ల్యాండ్ అనమాట. ఎర్రసాయిలు, 2 బోర్లు ఉన్నాయి. లేఅవుట్కి పనిచేస్తుంది, అగ్రికల్చర్కి కానీ ఇన్వెస్ట్మెంట్కి కానీ దేనికైనా పనిచేస్తుంది. దారి కూడా చక్క కారు, ఇది మనకి కారు తోటలోకి వచ్చింది. ఎవరైనా ఫామ్ హౌసెస్ కానీ దేనికైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఊరు కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇదంతా ఊరే, విలేజ్ అనమాట. చూసారు కదా, ఇదిగో ఇది లేఅవుట్. ఈ లేఅవుట్కి ముందు ఉంటుంది ఇది. ఇదంతా ఇల్లు అనమాట. చూశారు కదా. ఓకే, పూర్తి వివరాల కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్ని కాంటాక్ట్ చేయండి. Thank you very much.